నారాయణ కేడు ప్రాంతంలోపట మతోన్మాద శక్తులు పోతూ ఉన్నాయి హిందువులపైన పైన ప్రత్యక్షంగా దాడులు చేసేటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలోపట నెలకొన్నాయి గత రాత్రి గోవులను అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి విషయం తెలుసుకొని పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి మా కార్యకర్తలు రజనీకాంత్ ప్రశాంత్ సాయిరామ్ సతీష్ రవి వీళ్ళపైన ఎస్ఐ శ్రీకాంత్ సమక్షం లోపట దాడి జరిగింది హత్యాయత్నం జరిగింది వాహనాలను ధ్వంసం చేసిన ఈ ఈరోజున మేము పోలీస్ ఉన్నతాధికారులను కలిసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం చేసినాం ఈ రోజున మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఒక వర్గాన్ని కొమ్ముగాయడం కోసం ప్రయత్నించకండి అని చెప్పి అడగడం జరిగింది ఈనాటి ఇక్కడ ఉన్నటువంటి నారాయణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే నిన్నటి నుంచి కూడా మా దృష్టికి వచ్చింది హిందూ యువకులను ముఖ్యంగా బజరంగ్ దల్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను భయపట్టే రీతి పోలీసులు పోలీసుల ఉన్నాయని కూడా మా దృష్టికి వచ్చింది వెంటనే అటువంటి కార్యక్రమాలు మీరు ఆపండి ఎవరైతే చట్ట విరుద్ధంగా హత్యాయత్నానికి పాల్పడ్డారో జాఫర్ మరి మరియు అతని కొడుకులు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి ఈ ప్రాంతంలో అలవాటైపోయింది పోలీసులకు హిందూ కార్యకర్తల మీద అక్రమ కేసులు నమోదు చేయడము రౌడీ షీట్లు ఓపెన్ చేసి హిందూ కార్యకర్తలను ఒక పక్కన వేధించడము మరోపక్క సంఘ విద్రోహ కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళను యథేచ్ఛగా ఆంబోతు లెక్క రోడ్ల మీద వదిలిపెట్టడం ఇది మంచిది కాదు అని చెప్పి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చినాం పూర్తి స్థాయిలో రివ్యూ చేయండి ఈ ప్రాంతం లోపల ఎక్కడెక్కడ గోవులను ఎడ్లను అక్రమంగా బంధించి హత్య చేయడానికి తీసుకొచ్చి పెట్టిర్రు అదేవిధంగా ఈ ప్రాంతం లోపల సంఘ విద్రోహ శక్తులు మతోన్మాద శక్తులు ఏ రకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో మీరు రివ్యూ చేయమని చెప్పినాము అదేవిధంగా శ్రీకాంత్ ఎస్ఐ శ్రీకాంత్ తోటి ఇప్పటివరకు కంప్లైంట్ ఎందుకు తీసుకోలే విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద బాధితుని రక్షించేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి ఒక పోలీసు అధికారి మీద మతోన్మాదులు చేతి చేసుకుంటే ఇది ఇప్పటి వరకు కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోవడం ఎస్ఐ గారి కంప్లైంట్ తీసుకోక రిజిస్టర్ చేయకపోవడం ఇది పోలీసు శాఖకు వర్ణ తెస్తుందా రాబోయే రోజుల్లోపట ఈ మతోన్మాద శక్తులు మేము పోలీసుల సమక్షంలోనే దాడి చేసినా మాకేం కాదనేటువంటి పరిస్థితులు మీరు కల్పించకండి ఎస్ఐ గారి కంప్లైంట్ కూడా తీసుకొని కేసు నమోదు చేయమని చెప్పినాము అదేవిధంగా మీ సమక్షంలోపట మా యొక్క ఐదుగురు కార్యకర్తలను మీద దాడి జరిగింది రజనీకాంత్ తీవ్రంగా గాయపడ్డాడు మెరుగైన వైద్యం అందించేటువంటి ఆలోచన మీరు ఎందుకు చేయలే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయి తూతూ మంత్రంగా మీరు చెక్ చేయించి ఇంటికి పంపిర్రు దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రజనీకాంత్కు మెరుగైనటువంటి వైద్యం ప్రభుత్వమే మరి అది పోలీసులు తీసుకుంటారా బాధ్యత స్థానిక ఎంఆర్ఓ తీసుకుంటారా ప్రభుత్వం పూర్తి స్థాయి మెరుగైనటువంటి వైద్యం అందించాలని డిమాండ్ చేస్తూ సమాచారం అందిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మం గురించి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర శాఖ మీకు అండగా ఉంటుంది మీ కష్ట సుఖాల లోపల మీకు అండగా నిలుస్తుంది అన్నటువంటి ఆలోచనతోటి కార్యకర్తలను కలిసిపోవడంలో భాగంగా ఇవాళ రావడం జరిగింది కార్యకర్తలను పరామర్శించినాం పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడినం ఏదేమైనా మరొకసారి నేను పోలీసు శాఖకు చెప్తా ఉన్నా ఈ రకంగా సంఘ విద్రోహ శక్తులు ఛాలెంజ్ ఇస్తడం ఏదైతే ఉందో దీని విషయం లోపల ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా డాక్టర్ రావి నూతల శశిధర్ విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి సంఘటన జరగడం చాలా బాధాకరం ఒక పకడ్బంది ప్లాన్ తోటి జిల్లా లోపల ఈ యొక్క మాఫియా జరుగుతుంది చాలా సంవత్సరం జరుగుతుంది చాలా రకాల సమస్యలు ఇక్కడ ఉన్న కార్యకర్తలు అనుభవించడం జరిగింది నేను ఒకటే కోరుతున్నా ఎక్కడ నుంచో కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి నారడి కేంద్రంగా చాలా వెహికల్స్ ఏమంటే నర్సాపూర్ నుంచి శంకర్పల్లి నుంచి వెళ్ళిపోతున్నాయి అధికారుల దృష్టి ఇక్కడ పొద్దున్న తీసుకురావడం జరిగింది ఇంతకుముందు ఇక్కడ చెప్పడం జరిగింది అధికారులు ఆలోచించేమంటే ఈ మాఫీ చాలా దారుణంగా ఉంది ఇప్పుడు రజనీకాంత్ అరే మిల్దారే రజనీకాంత్ సాయి ఐడెంటిఫై అయ్యిండు ప్రశాంత్ ఐడెంటిఫై అయ్యండు అనుకుంటే కొడుతారంటే వీళ్ళు వెనుక ఎవరు ఉన్నారు అసలు ఫస్ట్ అసలు కారణం ఏంటిది అధికారులు ఏమంటే వెనుక ఉన్న వ్యక్తులను వాళ్ళపైన విచారణ జరిపించి వాళ్ళ పైన సీరియస్ కేసులు కావాలి వాళ్ళకు ఏం చేసినా ఏం కాదు అనే ఒక ఆలోచన ఉంది ఆలోచన పోవాలంటే వీళ్ళకి కరెక్ట్ శిక్ష పడాలి అధికారులు ఏమంటే ఇంకా మూడు రోజుల సమయం ఉంది మాకు చాలా చెప్పారు మెంకటి సహకరిస్తాన్ని చెప్పారు వాళ్ళకి మేంకటి సహకరిస్తాం అదే సహకారంతో ముందు వెళ్దాము కానీ పైన కఠిన తీసుకొని నారంగల్ లోపల బజరం దళ కార్యకర్తల పైన రౌడ్ షీటర్స్ ముగ్గురు ఉన్నారు ఇప్పటికీ ఉన్న అధికారులు అందరూ చేశారు కానీ ముస్లింల పైన రౌడ్ షీటర్స్ లేవు వాళ్ళ కేసులు చాలా ఉన్నాయి కాబట్టి అధికారులు ఇప్పుడు ఏమంటే కమ్యూనల్ యాక్టివిటీ వాళ్ళని రౌడ్ షీటర్గా ఓపెన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం అధికారులు ఆ విధంగా ఆలోచించాలని మరి మరీ కోరుతున్నాం రేపు గోవా అక్రమ రవాణా గురించి గో రక్షణ దాడులు జరిగిన సంఘటన గురించి దే రాష్ట్ర వ్యాప్తిగా నిరసన కార్యక్రమం ఉన్నాయి ఈ సంఘటన జిల్లాకు సంబంధించింది రేపు సంఘటన కలెక్టర్ దగ్గర పదకొండు గంటలకు ఉంది కాబట్టి కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క నిరసన ఏందో ప్రభుత్వం తెలిసే విధంగా మనందరం పాల్గొందామని చెప్పేసి కోరుతున్నా అందరూ రావాలని చెప్పేసి మరి మరి కోరుతున్న అందరికీ జై శ్రీరామ్ అది చూసమొక అది నాక తెలుసా బస్తాలో నా సైకిల్ ఉంది మాకేం తెలుసు చేలో నాదంతా ఒక పొమొన మొదట కేడలకి వస్తు సబ్ కు నేను నా ఆవునే కండి ఎట్టు కూడా ఎట్టు కూడా మాకేమైనా లేతే పోలీస్ ఉండర్వాలైతే రావాలి సురేంద్ర మాత్రం అక్కడ ఉంటున్నాడు ఛాయ కూడా దాగినట్లనేట డబ్బా దగ్గర మా బజరంగదేవ్ కార్యకర్త డబ్బా దగ్గర ఇదే నుంచి मैंने गारंटी कर दी है ना तो चलता है पूरा नहीं है और कंटिन्यू कर बैक और नाले और बैक में तो पूरा तो पसंद नहीं तो मतलब चलो आगे चलो आगे चलो राजा तो है

दुगो गाडीबाट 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 दुगो गाडीबाट

పదిహేను వేలు చదే కాదు దాని ద్వారా ఫస్ట్ ఇమీడియట్గా నువ్వు ఇంకొక డాక్టర్ దగ్గర కూడా చూపెట్టు జాయింట్లలో అయినప్పుడు నెగ్లెక్ట్ చేయద్దు నైట్ వట్పల్లి పోలీస్ లిమిట్స్లో ఒక పశువుల పని పోతుందనే ఇన్ఫర్మేషన్ పైన పోలీసు వాళ్ళ పండించడం జరిగింది దానిలో కొన్ని పశువులు ట్రాన్స్పోర్ట్ చేయబడుతున్నాయి ఇమీడియట్గా ఆ పశువులన్నీ కూడా వితౌట్ మెడికల్ సర్టిఫికేట్ ట్రాన్స్పోర్ట్ చేసిన ట్రాన్స్పోర్ట్ చేస్తున్న పశువులను కూడా గోశాల పంపించడం జరిగింది ఈ క్రమంలో ఆ పశువుల ఓనర్ తర్వాత ఎన్నుకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన బండ్ ఫాలో అవుతున్న పిల్లలకి చిన్న గొడవ జరిగింది ఆ గొడవలో ఇమ్రాన్ అనే పిల్లవాడు ప్రశాంత్ తర్వాత రజనీ అనే పిల్లలకి మధ్యన స్పష్టం జరిగింది చద రజనీ అనే పిల్లలకి చిన్న చేయికి గాయ కాలికి గాయమైంది సో ఆ విషయంలో ఇమ్రాన్ వాళ్ళ జాఫర్ వాళ్ళ యానపై కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ప్రస్తుతానికి పశువులు ఎందుకన్న కోశాల్లో ఉన్నాయి మా అప్పీల్ ఏంటంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ వితౌట్ మెడికల్ సర్టిఫికేట్ ట్రాన్స్పోర్ట్ చేసే ఎవరు కూడా వాటిని అడ్డగించి పట్టుకొని మేము పోలీసులు ఏమైనా చెక్ చేసే పవర్ ఎవరికి లేదు ఏదైనా ఇన్ఫర్మేషన్ పోలీసుకి ఇవ్వండి ట్వంటీ ఫోర్ అవర్స్ చెక్ ఉన్నాయి రౌండ్ ద క్లాక్ చెక్ రన్ అన్నైతున్నాయి ఎక్కడి నుంచి కూడా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఉండదు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తిస్తుంది